బా ఏం రాస పత్రిక కావాలి, ఇదేంది నాకు బాబు దశమ్మ ఎట్లా రాస్తావు నాకు అర్థం కాదు ఇది. ఒకసారికి ఇది చూడండి, ఈ పత్రిక రాసిన విధానం చాలా బాధాకరమైన విషయం. దిగ్విజయంగా రెండేళ్ళు దాదాపుగా ఆరు గ్యారంటీలు అమలు. ఒక్కసారి ఏడవైంది గిడుంటుంది దావా ఏ పేపర్ ఆయన నీ జర్నలిజం విలువ గిదేందా గిదేందే ఇవేందా ఈ కథ ఏందో ఒకసారి గిదేంది సంగతి ఏందో చెప్పు నాకు. కాంగ్రెస్ నిరుద్యోగకు సంబంధించిన బాకీ కార్డు ఉన్నది, ఇందులో జాబ్ క్యాలెండర్ ఉన్నది, ఏడాదిలోపు రెండు లక్షల ఉద్యోగాలు ఏడబోయినాయి, ఏడాదిలోపు ఎస్సీ ఎస్టీ బీసీకి సంబంధించిన బ్యాక్లాగ్ పోస్టుల భర్తీ ఏడబోయింది, నిరుద్యోగులకు సంబంధించిన భృతి నాలుగు వేలు ఏడిపోయింది, దాంతో పాటుగా మెగా డిఎస్సీ ఏడిపోయింది, జీవో ఫార్టీ సిక్స్ ఏడిపోయింది, రాజీవ్ యువ వికాసం యూత్ కమిషన్ ఏర్పాటు పది లక్షలు వడ్డీ లేని రుణం ఏడిపోయింది, ప్రైవేట్ కంపెనీలలో తెలంగాణ యువతకు డెబ్బై ఐదు శాతం రిజర్వేషన్లు ఏడబోయినాయి. ఇవన్నీ ఏడబోయినాయా? నువ్వు చెప్పాలంటే నీ ఆరు గ్యారెంటీలు మొత్తం నా దగ్గర ఉన్నాయి. ఏం సమాధానం చెప్తావు? పత్రిక రాసేటప్పుడు ఆలోచించాలా భయ్, నీ తెలంగాణ సమాజం వైపు నిలబడతావా లేదా ప్రభుత్వాల వైపు ఇచ్చే ఆళ్ళ కోసం అక్కడే ఉంటావా? ఆరు గ్యారెంటీలు ఏడైపోయినాయండి నాకు అర్థం కాదు. ఆరు గ్యారెంటీలు ఏడు అమలు చేసిండండి? నువ్వు చేస్తే గీస్తే చేసిందంటే ఇక బస్సు ఫ్రీ అయితే ఒకటి చేసినావు, బాజాప్తగా దాన్ని ఒప్పుకుంటా నేను. దాన్ని చేసినా కూడా దాని నష్టాలలో అది ఐసీయూలో కొట్టుమిట్టాడుతుంది. వాస్తవాలను సమాజానికి చెప్పలేకపోతున్నారు. కానీ తెల్ల పేపర్ మీద మొత్తం బహిర్గతంగా ఈ తెలంగాణ సమాజానికి చెప్పమనండి, చెప్పమనండి. దిగ్విజయంగా ఆరు గ్యారెంటీలు అమలు ఎక్కడ ఏం చేసిర్రా మీరు? ఏం అమలు చేసిర్రు? నేను అడుగుతున్నా, బాధాప్తగా అడుగుతున్నా, ఏం చేసిర్రు? ఒకటి రెండు తప్ప మీరు చేసింది ఏమీ లేదు. ఏం చేసిర్రు నాకు అర్థమైంది. నిరుద్యోగులకు న్యాయం చేసిల్లా? రైతులకు సంబంధించి రుణమాఫీ వంద శాతం ఏడే చేసిర్రండి? గా కరీంనగర్ జిల్లాకు సంబంధించి ఫ్లెక్సీ బ్యానర్లు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి హుస్నాబాదే అనుకుంటా, హుస్నాబాదో హుజుర్ హుజురాబాద్కు సంబంధించి అక్కడ ఏక ఆ ముల్కనూరు సైడు ఏకంగా ఫ్లెక్సీ బ్యానరే పెట్టి ఆ ఏరియాలో పూర్తి స్థాయిలో మాకు రుణమాఫీ కాలేదని చెప్పారు కదా. ఆ సన్నాలు ఆ కొంట అన్నారు, ఏది పోయింది? ఐదు వందల బోనస్ ఏడిపోయింది? మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఏడ ఏడమలైనా ఏం ఏం ముచ్చట్లు చెప్తారు? ఏమని కామారెడ్డి డిక్లరేషన్ బీసీలకు సంబంధించిన ఉద్యమం నిన్ననే కదా తన ప్రాణాలు వదిలింది బీసీ ఉద్యమం కోసం, దాన్ని కూడా తప్పు చేస్తున్నారండి. తప్పుడు ఏంది అంటే దాన్ని టాపిక్ డైవర్షన్ చేస్తున్నారు. అరే ఆయన బీసీల కోసం చనిపోయిన మాట వాస్తవం, అందులో పోలీసులకు ఇచ్చిన వాంగ్మూలం వాస్తవం, చివరి క్షణంలో జై బీసీ అన్నది వాస్తవం. దాన్ని ఏదో కొన్ని ఛానల్ పోర్ట్రేట్ చేసి దాన్ని ఏదో చేయాలి ఏదో చేయాలి అనుకుంటే తప్పు. బీసీ ప్రజలు తాట తీస్తారు, చెవుడలు ఒడుస్తారు. నేను చెప్తున్నా, బీసీ సమాజం జోలికి రావద్దు. బీసీలకు సంబంధించి ఉద్యమాన్ని కించపరుస్తే మీరు తెలంగాణలో లేకుండా చేస్తారు. మన భాషలో ఉంటే పుట్టగతులు లేకుండా పోతూ ఉంటారు కదా, చేసి చూపెడతారు బీసీలు. ఈ తెలంగాణలో అత్యధికంగా ఉన్న జనాభానే బీసీ. అలాంటి బీసీల కోసం చనిపోయిన ఆయనను పట్టుకొని కొన్ని ఛానళ్ళు, కొంతమంది వ్యక్తులు దాన్ని పోర్ట్రేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
బీసీలకు సంబంధించిన ఉద్యమాలు జరుగుతాయండి. ఈ దిక్కు ఈ ఈ కాంగ్రెస్ పార్టీ వల్లనే ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ప్రాణాలు కోల్పోయారు. ఈ కాంగ్రెస్ పార్టీలో ఈరోజు మళ్ళీ బీసీల కోసం ప్రాణాలు కోల్పోతున్నారు. ఇది రియాలిటీ, నిజం, వాస్తవం. అంగీకరించే యాక్సెప్ట్ చేయండి. అంతేగాని మేము ఆరు గ్యారెంటీలు అమలు చేసినాం, ఈ పేపర్లకు కూడా ఏం పనిపాట లేదా? నిజంగా లేదు. కొన్నిటిని వాస్తవాలు రాయిర్రి. నీకు ఎట్లుండాలంటే ఒక వార్త ప్రచురిస్తే ప్రభుత్వం ఆలోచించాలి. నేను రేవంత్ రెడ్డిని ఊకే ఎంబడి ఎందుకు పడతా? మంచిగా చేయమని ఎంబడి పడతా. నా భయం ఏంటంటే ఆయన మంచిగా చేయలే అనుకో ప్రభుత్వం పోతుంది. ప్రభుత్వం పోయినాక ఏమవుతుంది? అల్టిమేట్గా సంక్షోభం అవుతుంది. మళ్ళా గవర్నర్ చేతికో రాష్ట్రపతి పాలన వస్తుంది. అవసరమా? చక్కగా చేయాలి. లేకపోతే ఎన్నికల వరకు ఎన్నికల వరకు వీళ్ళు ప్రభుత్వానికి సంబంధించి ప్రజలు బుద్ధి చెప్తారు కదా మళ్ళీ వచ్చే ఎన్నికలలో. ఆరు గ్యారెంటీలు అమలు చేసినాం. అరే రాసేది ఏదన్నా ఉంటే దానికి ముచ్చట ఉండాలి. గింత అన్యాయమా?